హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు సవితారాణి, మాది హైదరాబాద్. ఇప్పుడు నేను ఆషాఢ మాసం ప్రత్యేకత గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ముఖ్యంగా ఆషాఢ మాసంలో పూర్ణిమ నాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు కనుక ఈ మాసాన్ని ఆషాఢ మాసం అంటారు. అనగా ఉత్తరాయణం పూర్తి చేసుకొని దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ ఇది సంక్రాంతి వరకు ఉంటుంది. ఈ మాసంలోని చాతుర్మాస దీక్ష కూడా మొదలవుతుంది. ఈ ఆషాఢ మాసం విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం. ఈ ఈ ఆషాఢ మాసంలో పూజలు పునస్కారాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆషాఢ మాసంలో విధియ రోజు పూరి జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ విధియనే శుక్ల విధియ అంటారు. పూరి జగన్నాథ రథయాత్ర చాలా బాగా జరుగుతుంది. అక్కడ ఊరేగించే రథానికి ఒక పేరు ఉంటుంది. ఆ రథం పేరు నందిఘోష మరియు గరుడధ్వజ అని కూడా అంటారు. ఇంకా ఇక్కడ విగ్రహాలు ఉంటాయి కదా, అవి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మారుస్తూ ఉంటారు. ఇక్కడ ప్రసాదంగా బియ్యం బెల్లం కలిపి చేసే పరమాన్నంను ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇక్కడికి ఈ రథయాత్రను చూడడానికి ప్రజలు తండోపతండాలుగా వస్తూ ఉంటారు. ఇంకా గోరింటాకు గోరింటాకు అంటే గోరింటాకు అనగా గౌరీదేవి ఇంట వెలిసిన ఆకు అంటారు. ఇది ఆడవాళ్ళకు చాలా ఇష్టమైంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరు ఇష్టపడతారు ఈ గోరింటాకుని. ఇది గోరింటాకును సుమంగళితత్వం అని కూడా అంటారు. ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా ఏం జరిగినా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ గోరింటాకును పెట్టుకుంటారు. ఇంకా ఆడవాళ్ళు గోరింటాకు పెట్టుకుంది ఏ పండగ ఏమి చేసుకోరు. ఇంకా ఈ ఆషాఢ మాసంలో వర్షాలు వస్తాయి కాబట్టి గోరింటాకు పెట్టుకోవడం వల్ల గోళ్ళు పులుసు పులుసు బారకుండా ఉంటాయి. ఇది యాంటీబయాటిక్ కూడా పనిచేస్తుంది. కాబట్టి ఆషాఢ మాసంలో కంపల్సరీ గోరింటాకు పెట్టుకోవాలని అంటారు. ఇంకా చెప్పాలంటే నెక్స్ట్ బోనాలు. తెలంగాణలో తెలంగాణలో ఆషాఢ మాసంలో బోనాలు చాలా బాగా జరుపుకుంటారు. ముఖ్యంగా హైదరాబాద్లో గోల్కొండలోని ఎల్లమ్మ తల్లికి మొదటి బోనం సమర్పిస్తారని చెప్పంగా విన్నాను నేను. ఇంకోటి సికింద్రాబాద్లోని మహంకాళి అమ్మవారికి, జూబ్లీ హిల్స్లోని పెద్ద పెద్దమ్మ తల్లి అమ్మవారికి బోనాలను సమర్పిస్తారు. ప్రతి ఆదివారం చాలా అంగరంగ వైభవంగా ఈ బోనాలు జరుపుకుంటారు.
ఇంకా ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు ఏమీ చేసుకోరు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు నిద్రలోకి వెళ్తాడట. కాబట్టి అతని ఆశీస్సులు అందవు అని ప్రజల నమ్మకం. ఈ మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. మరి దీన్నే శయన ఏకాదశి కూడా అంటారు. ఎందుకంటే విష్ అంతేకాదు సంవత్సరంలో మొదటి పండుగ అని కూడా అంటారు. ఎందుకంటే సంవత్స ఉగాది తర్వాత వచ్చే తొలి పండుగ ఇది కాబట్టి దీన్ని తొలి ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు చాలామంది ఉపవాసం ఉండి ఉంటారు. రాత్రి జాగరణ చేస్తారు. మరుసటి రోజు పూజ చేసి నైవేద్యం పెట్టి తర్వాత దీక్ష విరమించి విరమిస్తారు. ప్రసాదంగా ఏకాదశి రోజు పాలం పిండిని పెడతారు. గురు పూర్ణిమ వ్యాస మహర్షి జన్మ జన్మదినం కాబట్టి ఈ పూర్ణిమని వ్యాస పూర్ణిమ అని కూడా అంటారు. ఈ పౌర్ణమి నాడు గురువులను పూజిస్తారు. కొంతమంది సాయిబాబాను, మరి కొంతమంది వేరే వాళ్ళను గురువులుగా పూజిస్తారు. ఆ వారితో ఉపదేశం తీసుకొని ప్రతిరోజు ఆ మంత్రంను జపిస్తూ ఉంటారు. ఎవరి నమ్మకం వాళ్ళది. ఇంకా గురువు అనగా గుణాలకు అతీతుడు, రుగ్మతలు లేనివారు. ఊ అంటే ఉన్నత ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేర్చేవారు గురువులు. ప్రతి ఒక్కరికి మొదటి గురువులు అమ్మా నాన్నలు, ఆ తర్వాత ఎవరైనా ఉంటారు. నా అదృష్టం కొద్దీ మా నాన్న నాకే కాదు ఎంతోమందికి గురువు అయ్యారు. ఎందుకంటే మా నాన్న గవర్నమెంట్ టీచర్ కాబట్టి. ఇంకా కొత్త పెళ్ళి కూతురు ఆషాఢ మాసంలో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అంటారు. ఎందుకని అత్త కోడలు ఒక గడప దగ్గర ఉండొద్దు, మామ అత్త కోడలు ఒక గడప దగ్గర ఒక గడపలో ఉండొద్దు అంటారు. ఎందుకంటే సైంటిఫిక్ రీజన్స్ ఉంటాయి, అది ఎవరి నమ్మకం వాళ్ళది అంతే. ఒక ఇంకా ఈ ఆషాఢ మాసం ఎంతో విశిష్టత ఉంది. నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను చెప్పాను. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.